నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ 4000, 6000, అరుణాచల్ ప్రదేశ్ 2000, ఛత్తీస్గఢ్ 2000, ఢిల్లీ 2000, 2500, హర్యానా 3000. ఏంటి ఈ సంఖ్య? ఈ రాష్ట్రాల్లో old age pension, widow pension, disabled pension అంటే పేదలకు ఇచ్చేటువంటి పెన్షను ఈ స్థాయిలో ఉంది. ఇప్పుడు తెలంగాణ కూడా 4000 రూపాయలు వగైరా ఆంధ్రప్రదేశ్ లాగానే చేయనున్నది. అంటే ఇక్కడ ఈ రాష్ట్రాలు పెన్షన్ ఇచ్చేది ఎవరికి? ఉద్యోగాలు చేసి ప్రావిడెంట్ ఫండ్ లాగా పెన్షన్ నిధికి ఏమైనా జమ చేసిన వాళ్ళు కాదు, పేదలకు ఇస్తున్నారు, ఇవ్వాలి. కానీ మరి ఇది చూడండి, ఇక్కడ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్కి సంబంధించింది 1000 రూపాయలు, 1000 రూపాయల కంటే తక్కువ 36,48,000 మందికి, 1500కు తక్కువ 11,73,000 మందికి. సరే, కొంచెం ఎక్కువ వస్తున్న 2000 8,68,000. మొత్తం ఎంప్లాయీస్ provident fund pension ఇస్తున్నది ఎంతమందికి? 75,58,000 వరకు. మరి ఇక్కడ ఎవరు వీళ్ళు ఎంప్లాయీస్ provident fund pension? గతంలో అనేక వీడియోల్లో మనం చెప్పుకున్నాము. శ్రమించిన వారు, దేశ సంపద సృజనకు దోహదపడిన వారు, జీవితమంతా కష్టపడ్డవారు, దాంతోపాటు ప్రావిడెంట్ ఫండ్ నిధికి డబ్బు చెల్లించిన వారు, వారి తరఫున పెన్షన్ నిధికని యాజమాన్యాలు చెల్లించిన వారు, వీరికి 500, 1000 రూపాయలు, 2000 రూపాయలు, ఇంకంతకన్నా తక్కువ ఇదా ఇవ్వాల్సింది. ఇచ్చే శక్తి ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కి కానీ కేంద్ర ప్రభుత్వానికి లేదా? ఎట్లా ఉంది ఆ శక్తి అనేది అనేక వీడియోల్లో గతంలో మీకు చూపించాను. చెప్పడానికి మాత్రం ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ చెప్పేది ఏంటి? సంపద సృష్టి శ్రమ వల్ల జరుగుతుంది, శ్రామికుల వల్ల జరుగుతుంది. వీరు మరి అంత శ్రమించి సంపద సృజించి ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత వారికి ఇచ్చే పెన్షన్ ఇది ఎంత అన్యాయము. మరి ఎందుకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అక్కడ చందా తీసుకొని కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాగానో, అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వం లాగానో, Chandigarh లాగానో, ఢిల్లీ లాగా, హర్యానా లాగా, ఇతర అనేక ప్రభుత్వాల్లాగా ఇవ్వలేకపోతున్నది? నిధులు లేవు, సరిపోవు, యాక్చువేరియల్ క్యాలిక్యులేషన్స్. అక్కడ ఏం యాక్చువేరియల్ క్యాలిక్యులేషన్ చేశారు? అక్కడ ఒక సామాజిక భద్రతని చూసుకున్నారు కదా, సామాజిక బాధ్యతని చూసుకున్నారు కదా. అది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ చూసుకోకపోవడం ఏంటి? నిధులు ఉన్నాయి, నిధులు సమకూరుతున్నాయి, నిధులు ఏటేటా పెరుగుతున్నాయి. మీ యాక్చువేరియల్ లెక్కల ప్రకారము సమకూరనప్పుడు బడ్జెట్ నుంచి కొంత ఇవ్వచ్చు. ఆ పరిస్థితి అయితే నా ఉద్దేశంలో ఎన్నటికీ రాదు. ఎందుకంటే దినం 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 సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి నిధులు.
ఇది ఆలోచించండి. చివరి జీతంలో సగంగా, ఎందుకంటే మీరు వసూలు చేస్తున్నారు, ఆ పద్ధతిలో వసూలు చేసుకోండి తగినంతగా చేసి చివరి జీతంలో సగం అంటే సరిపడేంత, గౌరవప్రదమైన జీవితానికి సరిపడేంత పెన్షన్ ఇవ్వండి. భవిష్యత్తులో మీరు వసూలు చేసుకొని ఇచ్చే వారికి ఇస్తారు కనుక ఈ మాట వింటే ఇప్పుడున్న వారికి మటుకు ఈ 500, 1000 రూపాయలు, 1200 కాదండి, పెంచండి, కనీసం పెంచండి. ఇంతకుముందు వీడియోలో నేను కనీసం 10,000 రూపాయలు అని అడుగుతున్నా, అది చెయ్యండి. కొందరు అంటున్నారు మీరు మరీ మరీ ఇన్నిసార్లు ఎందుకు గొంతు చించుకొని అడుగుతున్నారు అని. అడగకుండా ఉంటే అమ్మైనా అన్నం పెట్టదంటారు కదా. ప్రభుత్వాల దృష్టికి వచ్చిన దాకా అడగాల్సిన బాధ్యత మనది. మనకు స్వాతంత్రం రావడానికి స్వాతంత్ర ఆరంభంలో ఉద్యమం ఎట్లా జరిగింది? 3 P's అంటారు, పిటిషన్స్, ప్రేయర్స్, ప్రొటెస్ట్స్. మనం అడగకుంటే, పిటిషన్ చేయకుండా, నిరసన తెలపకుండా ఇవ్వరు. అందుకోసం కొందరు మీరు మరీ మరీ అనేక సార్లు చెప్పొద్దు అని అన్నప్పటికి కూడా ఇది మన ఒక ఉద్యమం లాగా ప్రభుత్వం చెవిన పడేదాకా, ప్రభుత్వం అంగీకరించేదాకా అడుగుతూ ఉండాల్సి వస్తుంది, ఇంకా తరచుగా అడగాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ఉదాహరణలు ప్రత్యేకించి నిన్న మొన్న వార్తలు చూసిన తర్వాత ఒక్కొక్క రాష్ట్రంలో ఇంత పెంచుతున్నప్పుడు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారికి ఎందుకు పెంచరు, ఇది అన్యాయం కదా, ఈ విషయం మీద మనం మాట్లాడుతున్నాం కదా, కనుక మరొకసారి గుర్తు చేయడానికనే ఈ వీడియోను సమర్పిస్తున్నాను. ఇది ఎక్కువ మంది దృష్టికి పోయేటట్టు మనం అందరం చూద్దాం. ముఖ్యంగా ప్రభుత్వం, ప్రభుత్వ వర్గాలకు చేరాలి ఇది. దీన్ని నేను ఇంగ్లీష్లో కూడా PSM స్పీక్లో చెప్పబోతున్నాను, మీరు అది కూడా చూడండి. ఇప్పటిదాకా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే కదా, ఇది మనం ఎక్కువ మందికి చేరేటట్టుగా చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే ఆ విషయం కూడా మీరు రాయండి. మీ సూచనలు ఎంతగానో దోహదపడతాయి ఈ ఉద్యమాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకొని పోవడానికి. ధన్యవాదాలు.